అన్ని రకాల పదాలతో ఎన్నో రకాల పాటల్ని అలవోకగా వ్రాసిన భావసుందర కవి Veturi Sundararama Murthy. ఆయన ప్రౌఢభక్తితో కీర్తించగలడు, అనురక్తితో ఊరించగలడు, ఆర్ద్రంగా ఆర్తించగలడు, క్రోధంతో గాండ్రించగలడు. దేనికదే చెప్పుకోతగ్గది, మనస్ఫూర్తిగా మెచ్చుకోదగ్గది. ఆద్యంతాల ప్రాసలతో, సుతిమెత్తని సమాసాలతో, గమ్మత్తైన పదాలతో, ఆకట్టుకునే శ్లేషలతో, వినసొంపైన శబ్ద చమత్కారాలతో, అద్భుతమైన పద విన్యాసాలతో, సనాతన భావాల అభినూతన అభివ్యక్తుల మేలు కలయికతో తెలుగుపాటకి పట్టం కట్టిన Veturi Sundararama Murthy రచనా వైభవాన్ని ఆవిష్కరిస్తూ ప్రముఖులెందరో వేర్వేరు సందర్భాలలో వ్యక్తం చేసిన అభిప్రాయ మాలిక ఈ వేటూరిజం. ఆస్వాదించండి. వేటూరిగారి పాటల్లోని మాటల్లో చాలా విలువలుంటాయి. ఇలా చెబితే అలా అల్లుకుపోయే తత్వం ఆయింది. సంగీత జ్ఞానం ఉన్న సవ్యసాచి ఆయన. చక్కగా వ్రాయడమే కాదు, ఇంచక్కగా పాడగలరు. ఆయన రాసిన పాట దర్శకుణ్ణి ఉత్తేజపరుస్తుంది. నా దర్శకత్వ ప్రతిభ కన్నా ఆయన వ్రాయగల ప్రతిభే గొప్పది. కళాతపస్వి K VISWANATH. గాయకుడిగా నా జీవితం రాగమయం కావటానికి ముఖ్య కారణాల్లో మా సుందరయ్య కలం ఒకటి. వేటూరి ఒక నడిచే సాహితీ సర్వస్వం. వేటూరి పాటకు ప్రతి కొమ్మ చిగురించి, ప్రతి మోడు పులకించి సన్నాయి స్వరాలు పాడుతుంది. ఉపనిషత్తుల నుంచి ఉలిపిరి కాగితం వరకు దేని గురించైనా వ్రాయగలిగిన అపారమైన పరిజ్ఞానం మా సుందరయ్యకు స్వంతం. శ్రీనాథుడు, పోతన, అన్నమయ్య, త్యాగరాజు, జయదేవుడు ఇందరు మిళితమైన వ్యక్తి సుందరరామ్మూర్తి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. పాటకు ప్రాణమైన పల్లవిని వేటూరిగారంత గొప్పగా ఎవ్వరూ వ్రాయలేరు. సినిమా పాటకు కళాత్మక విలువలు చేర్చి దానికొక అందాన్ని, ఆకృతిని కూర్చిన గొప్ప రచయిత వేటూరి. బాణోచ్ఛిష్టం జగత్సర్వం అన్నట్టు ఆయన ఎప్పుడో వాడేసిన పదాల్ని ఏరుకుని అక్కడక్కడా కలుపుకుని మేము పాటలు రాస్తున్నాం. Chandra Bose.
ఆకాశం ఎత్తున వాయుగుండాలలో పడి తనలో తాను వానావానా వల్లప్ప ఆడుకుంటూ, తన చుట్టూ తాను పారవశ్యంతో తిరుగుతూ చలనచిత్ర గేయకవిత్వాన్ని తనతో పాటు తిప్పిస్తూ సాగుతున్న రసభావ పదచిత్ర ముద్రాసముద్ర ప్రసన్న గంభీరమూర్తి శ్రీ వేటూరి సుందరరామమూర్తి. శ్రీనాథుడి ధార, జయదేవుడి మృదు పదగుంభన, రామరాజభూషణుడి శైలి కలగలిసి తనదైన రసమయ చమత్కార భావప్రకటన కలిగినవారు శ్రీ వేటూరి. జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు. నా భావాలకు నిర్దుష్టమైన రూపం ఏర్పడనప్పుడు, ఏర్పడి కూడా అక్షర రూపం కలగక నేను సంఘర్షణ పడుతున్నప్పుడు, నా మూడ్ నన్ను సరిగా ఉంచనప్పుడు భావావేశం కోసం, మనోవినోదం కోసం నేను వేటూరిగారి పాటలు వింటాను. యండమూరి వీరేంద్రనాథ్. వెన్నెల, చిరుగాలి, సెలయేరు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. చూసే కన్నులోనే తేడా వస్తుంది. అలాగే అక్షరాలు, పదాలు, వాక్యాలు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. రాసే పెన్నులోనే తేడా వస్తుంది. వెన్నెలలో పన్నీరు పారబోసి, చిరుగాలిలో మల్లెలు ఆరబోసి, సెలయేటిలో మృదంగనాదం కలబోసి కొత్త అందాలు చూసే కన్ను ఉన్నవాడు Veturi Sundararama Murthy. MVL. జనకతనయాస్నాన పుణ్యోదకేషు అని కాళిదాసు అన్నట్టు వేటూరిగారి కలం స్పృశించడం ద్వారా ఆ సిర పుణ్యస్రవంతిలాగా జనజీవనంలోకి అడుగిడింది. తద్వారా ఎంతోమంది ఆయన పాటలు విని పునీతులయ్యారు. నా దృష్టిలో చలనచిత్ర శతపత్ర పద్మంలో విరిసిన సహస్రశీర్ష బ్రహ్మ వేటూరి. ఆయన కలం పేరు కచ్చపి, ఆయన సాక్షాత్తు పుంభావ సరస్వతి. తనికెళ్ల భరణి. వేటూరి గారిది ప్రవాహవేగం. పింగళి నాగేంద్రరావు గారి తర్వాత చిన్న చిన్న మాటలతో గొప్ప భావాల్ని ప్రకటించగల రచయితగా నాకు వేటూరి కనిపిస్తారు. పాట ఎత్తుగడలో వైవిధ్యాన్ని చూపే రచయిత వేటూరి. భైరవద్వీపం సినిమా కోసం 7 స్వరాలకి ఏ ఏ రాగాలో ముందుగానే నిర్ణయించి మాధవపెద్ది సురేష్ గారితో బాణీ కట్టించి ఆ బాణీకి పాట వ్రాయమని కోరితే శ్రీ తుంబుర నారద నాదామృతం అనే పాటని అమృతతుల్యంగా రాసిన సాటిలేని సినీ కవి వేటూరి. సింగీతం శ్రీనివాసరావు. నాకు వేటూరి సోదర సమానులు. ఆయనతో మాట్లాడితే చాలు జ్ఞానం వస్తుంది. సినిమా సాహిత్యానికి సంబంధించి ఇంత జ్ఞానం కలిగిన వ్యక్తి శతాబ్దానికి ఒకరు పుడతారు. నేను దర్శకత్వం వహించిన 45 సినిమాల్లో 35 సినిమాలకి మొత్తం పాటలు ఆయనే రాశారు. ఎంతో ప్రతిభ కలిగిన ఆయనకి ప్రభుత్వపరంగా తగిన గుర్తింపు రాకపోవడం తెలుగువారి దురదృష్టం. జంధ్యాల.
సినిమా పాటలు రాయడం అంటే మాటలు కాదు. 5-6 వారాల్లో సినిమాతో పాటే పాటని మర్చిపోకుండా కలకాలం గుండె తలుపు తట్టేలా పాటలు రాయడం వేటూరి గారికే సాధ్యం. ఆయనకి పాట రాయడం అంటే తలకి కొబ్బరి నూనె రాసినంత తేలిక. పదే పది నిమిషాల్లో పదే పదే పాడుకుంటూ 10 కాలాలు పదిలంగా నిలిచిపోయే పాటలు రాసిన వేటూరిని పాటూరి అనాలనిపిస్తోంది నాకు. రామోజీరావు. దేవులపల్లి కృష్ణశాస్త్రి, మల్లాది రామకృష్ణశాస్త్రి గారి వంటి కవుల కోవకి చెందిన మహాకవి వేటూరి సుందర్రామ్మూర్తి. ప్రతి పాటలోనూ వైవిధ్యాన్ని చూపుతూ ఆచార్య ఆత్రేయ గారు పాట వ్రాయడానికి తీసుకునే సమయాన్ని వందో వంతుకు తగ్గించిన ప్రతిభ ఆయనకు మాత్రమే స్వంతం. పాట కట్టుటన్న పడతి పయ్యద సవరించునంత లోపల పాట కట్టగల ప్రజ్ఞావంతుడు వేటూరి. ఆకెళ్ల. వేటూరి అంటే సినీ పరిశ్రమ ప్రహరీపై విరబూసిన హరివిల్లు, రోళ్లు పగిలే రోహిణిలో జాలువారిన మంచు జల్లు. వేటూరి అంటే పాటకు పరమార్థం, వేటూరి పాటంటే చెడని పదార్థం. Veturi most valuable mobile library, కలికాలంలో పుట్టిన కవితా శ్రీహరి శ్రీ వేటూరి. పరుచూరి సోదరులు. ఎందరెందరు మిత్రులు మరెందరు లేరట సాహితుల్ హితుల్, చందిరు వంటి చల్లనయు సాహితి సౌహితి గుత్తగొన్న వారెందరు అందరందిగిచి ఈ కవిడెందము హత్తుకున్న మా సుందరరామమూర్తికి వసుంధరలో ఉపమానమున్నదే. దాశరథి. పుట్టిన వంశం Telugu భారతికి పట్టం కట్టిన వేటూరి కడకు చేపట్టింది రంగురంగుల మలుపుల సినీదారి. వృత్తిరీత్యా మధ్య మధ్య పత్రికాక్షేత్ర విహారీ, ప్రవృత్తిరీత్యా ఆ ప్రతిభాలహరి పాటల గోదారి. సి. నారాయణ రెడ్డి. నాకు వేటూరి ఒక రకంగా స్నేహితుడు, మరొక రకంగా గురువు, ఇంకొక రకంగా గాడ్ ఫాదర్. మిగతా రచయితలందర్నీ నదులతో పోలిస్తే వేటూరిని సముద్రంతో పోల్చొచ్చు. వేటూరి గారి పాటవాన్ని ఏ ఇతర భాషల పాటల రచయితల ప్రతిభతోనూ సరిపోల్చలేము. వేటూరి గారు బూతు రాసినా అది ఉత్కృష్టంగానే ఉంటుంది, శృంగారంగా భావన కలిగిస్తుంది. అందుకే ఆయన వాత్సాయనుడిలాగా ఋషి. Keeravani. దయచేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.